గురుకుల పాఠశాలలో బస చేసిన కలెక్టర్ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ లో ఉన్న వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన పౌష్టిక ఆహారాన్ని అందించాలని అధికారులను జిల్లా కలెక్టర్ ఆశిష్ సంఘ్వాన్ ఆదేశించారు ఎల్లారెడ్డి సాంఘిక సంక్షేమ వసతి గృహంలో శనివారం ఉదయం విద్యార్థులతో కలిసి అల్పాహారం సేవించి విద్యార్థులకు నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు అనంతరం మైనారిటీ గురుకుల పాఠశాలను తనిఖీ చేస్తారు గురుకుల వసతి గృహం ఆవరణలో మొక్కలను నాటారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పేద విద్యార్థుల చదువుల కోసం అధిక ప్రాధాన్యత ఇస్తుందని విద్యార్థులకు నాణ్యమైన విద్య పౌష్టికాహారాన్ని అందించాలని హెచ్చరించారు ప్రతి విద్యార్థి రెండు మొక్కలను దత్తత తీసుకుని కాపాడాల్సిన బాధ్యత తీసుకోవాలని అన్నారు మొక్కలతోనే మానవ మనుగడకు ఆధారం నెలకొందని ప్రతి ఒక్కరూ మొక్కల పెంపకంపై శ్రద్ధ వహించాలని పేర్కొన్నారు అనంతరం ఎల్లారెడ్డిలోని పారిశుద్ధ్య పనులను పరిశీలించారు ఆయన వెంట ఆర్డీఓ మన్నెం ప్రభాకర్ ఎస్సీ కార్పొరేషన్ ఈడీ దయానంద్ మున్సిపల్ కమిషనర్ శ్రీహరి రాజు తహసీల్దార్ మహేందర్ తదితరులు ఉన్నారు 得赶紧的。